కృష్ణా జిల్లాలో కోడి పందాలు కోలాహలంగా సాగాయి. బరిలోకి దిగిన కోళ్లు నువ్వా నేనా అంటూ తలపడ్డాయి. కత్తివేటుతో ఒకటి గెలుపు కైవసం చేసుకోగా కత్తి గాయాలకు బలై ఓటమి చెందాయి. కోడి రక్తంతో బర్లు ఎరుపెక్కుతుంటే నోట్ల కట్టలు తులుమారాయి. పందెం రాయుళ్లు గెలిచినోళ్ల హుషారుగా కేరింతలు కొట్టగా ఓడిపోయిన వాళ్లు ముఖాలు వాడిపోయాయి. రామవరప్పాడులో సంక్రాంతి సంబరాల పేరిట జరిగిన కోడి పందాల బరిపై మరింత సమాచారం మా ప్రతినిధి ముక్కంటి అందిస్తారు. Over to you Mukkanti.
Sankranti పండుగ ఆంధ్రప్రదేశ్లో కోలాహలంగా జరుగుతుంది. మూడు రోజుల పాటు ముచ్చటగా జరిగేటువంటి ఈ పండుగలో చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. లేడీసు రంగవల్లులు వేస్తే పిల్లలు గాలిపటాలు వేస్తారు. ప్రధానంగా సంక్రాంతి అంటే కోడి, కోడి అంటే కోట్లు, కోడి పందాలు చూస్తూ ఉన్నాము. విజయవాడతో పాటు ఏదైతే ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లా, గోదావరి జిల్లాలు కోడి పందాలకి నెలవైపోయాయి. బరులు ఎన్నో బరులు ఏర్పాటు చేసి ఆ బరుల దగ్గర కోడి పందాలు నిర్వహిస్తూ ఉన్నారు. మనం చూడవచ్చు, ఈ ఒక్కొక్క రకమైనటువంటి కోళ్ళు తీసుకొచ్చి వాళ్ళు కొన్ని నెలల బడి కొన్ని నెలలు శిక్షణ ఇచ్చి వాటిని పందాలకు తీసుకొస్తా ఉన్నారు. ఒక్కొక్క కోళ్ళు బరిలోకి దిగుతూ ఉంటే ఆ కోడి ఫైటింగ్ చూసేందుకు ఎక్కడెక్కడ రాష్ట్ర నలుమూలల నుండి తిలకించేందుకు వచ్చారు చాలామంది. చూసి ఎంజాయ్ చేసేవాళ్ళు ఒకళ్ళైతే దానికి సంబంధించి దానికి సంబంధించి చూసేవాళ్ళు కొంతమంది, దాని పందాలు కాసేవాళ్ళు చూడొచ్చు. అంటే కోడి శిక్షతో పెంచి మనం చూడొచ్చు. లైవ్లో రెండు జాతి కోళ్ళు ఉంటున్నాయి, రెండు వేరు వేరు జాతులు తలపడతా ఉన్నాయి. వీటిల్లో ఒకటే, ఆ రెండు ఏ కోడి అయితే గెలుస్తుందో, ఏ కోడి అయితే ఓడిపోతుందో, గెలిచినటువంటి కోడి సంబంధించి ఓటమి చెందిన కోడి కూడా వాళ్ళకి ఇచ్చేయాలి. దానికి సంబంధించినటువంటి పందెం అమౌంట్ అయితే అది ఉంటుంది. అయితే ఇది ఏంటంటే ఒక సాంప్రదాయమైనటువంటి ఒక కోడి పందాలు తిలకించేందుకు పిల్లలు, పెద్దలు, లేడీస్ కుటుంబ సమేతంగా కూడా తరలివచ్చి చూస్తూ ఉన్నారు. మొత్తం రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా ఈ సంక్రాంతి మూడు రోజులు కోడి పందాలు మనం చూడొచ్చు. దీన్ని బరి అంటారు. ఈ బరి అంటే కోళ్ళు ఫైటింగ్ చేసేటువంటి యొక్క ప్రదేశము. ఇప్పుడు వీళ్ళు చాలామంది మనం చూడొచ్చు, పందాలకి సిద్ధంగా ఉన్నాయి. ఏంటి ఇప్పుడు ఎక్కడ చూసినా పండగ, సంక్రాంతి పండుగ, ఎక్కడెక్కడి నుంచో రాష్ట్రం మొత్తం కోలాహలంగా ఆడోళ్ళు, మగోళ్ళు, పిల్లలు చూస్తున్నారు, కోడి పందాలు చూస్తున్నారు. ఏంటి ఈ కోళ్ళు చూస్తుంటే సన్నగా భలే ఉన్నాయి, ఎన్ని రకాల కోళ్ళు ఉన్నాయి, వీటిని ఎలా పెంచుతారు, ఎలా పందాలు గెలుస్తారు?
ఈ సంక్రాంతికి ఒక్కసారి నెల రోజుల ముందు ఇవన్నీ మేపి పందానికి రెడీ చేస్తారండి. సంక్రాంతి సరదాలు కానీ ఏదైనా కానీ వీటితోనేనండి. ఈ కోడి పందాలు, ఈ పెంపకాలు, వాటికి ట్రైనింగ్ అన్నీ ఇస్తారండి. వాటి వల్ల ఈ సరదాగా ఉంటాయండి. ఇందులో
అంటే ఎన్ని రకాల జాతులు ఉన్నాయి మనం చూస్తాము. వీటిలో యొక్క జాతులు ఉంటాయి అంటే దీనికి సపరేట్ శాస్త్రం ఉంటుంది అంట. కత్తులు కట్టేటప్పుడు సమయాలు కూడా ఏంటి అది?
టైము టైమింగ్స్ కాకిడాగ, నెమల డాగ అసలు చాలా పేర్లు ఉన్నాయండి. దగ్గర దగ్గర ముప్పై ఆరు ముప్పై ఆరు జాతులు ఉన్నాయి. ఆ ముప్పై ఆరు జాతులు టైం బట్టి వేస్తారండి. కాకపోతే ఈ సంక్రాంతికి ఏంటంటే టైంతో పని కాదండి, టైంతో టైంతో పని కాదండి. కాకపోతే ఏంటంటే గెలుపు ఓటములు అన్నాక ఎవరికైనా ఎవరికైనా సహజం. కాకపోతే ఏంటంటే ఈ శాస్త్రాలు గీస్త్రాలు ఈ టైంలో ఏం పట్టించుకోరండి. ముందు పందెం వేయాలండి.
ఇప్పుడు మీరేంటి పై పందెం వేస్తున్నారా, కోడిని పెంచేస్తున్నారా?
మేము పై పందాలండి, ఆల్రెడీ మా కోళ్ళు కూడా ఉన్నాయండి. పై పందాలు కాస్తామండి. యాభై వేల నుంచి ఇక మన ఓపికండి. మామూలు బయట
ఇప్పుడు గెలిచిన గెలిచిన కోడికి డబ్బులతో పాటు ఓడిపోయిన కోడి కూడా
ఓడిపోయిన కోస అంటారండి దాన్ని, కోస.
కోస.
ఓడిపోయిన కోడిని కోస అంటారండి. ఆ గెలిచిన ఆయన ఎవరున్నారో ఆ చచ్చిపోయిన కోడిని ఆయనకే ఇస్తారండి.
కానీ ఆ కోస కోడిని వండుకొని తినడంలో పసందు ఉంటుంది, కసి ఉంటుంది అంటారు, నిజమేనా?
అవునండి, ఆ మాట నిజమేనండి. కాకపోతే ఏంటంటే గెలిచామని ఒక ఆనందం, సంక్రాంతి బరిలో మేము గెలిచామని ఒక ఆనందంతో అది కసిగా తింటారండి.
మీరు పెంచిన కోడి ఎన్నేళ్ళు పెంచారు? అసలు కోడి కష్ట ఖర్చు ఎంత అయింది? కోడి ఖరీదు ఎంత అవుతుంది?
అది మేము పిల్లకాడ నుండి పెంచుతూ ఉంటామండి. అది కాకపోతే ఏంటంటే ఒక రెండు సంవత్సరాలు గట్టిగా పెంచుతామండి. రెండు సంవత్సరాలు పెంచినాక సంక్రాంతికి దాన్ని రెడీగా నీళ్ళల్లో ఈత వేపిస్తాం. ఇలాగ రకరకాలుగా ఉంటాయండి.
మంచి తిండి పెడతారు.
అన్నీ చేపించి అప్పుడు బరిలో తీసుకొచ్చి ఒక యాభై వేలు లక్ష రూపాయలు పందెం వేస్తామండి.
ఇది పరిస్థితి. ఏదైతే కోడిని చిన్నప్పటి నుంచి దాన్ని పెంచి దాన్ని ఇది చేసుకొస్తారు, తీసుకొచ్చిన తర్వాత దాన్ని పందెంలోకి బరిలోకి దించుతుంటారు. వీటిల్లో కోడిలో జాతి అనేది ముఖ్యమో, జాతిని చూసి దాని యొక్క సైజును చూసి పెంచుతూ ఉంటారు. ఏంటి ఈ కోడి చూడంగానే జాతిని బట్టి గెలుపు డిసైడ్ చేస్తూ ఉంటారు, ఎలా చేస్తారు? ఇప్పుడు ఇది ఏం జాతి, ఇదేం జాతి, ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి కథ?
మాది మాది రామవరప్పాడు అన్న. ఇది దీని పేరు కాకినేవలి. ఇప్పుడు ఇది ఐదింటికి దీనికి పందెం ఉంది. యాభై వేలకి యాభై వేలకి దీనికి వేస్తా.
దీన్ని ఎలా పెంచారు, ఎన్ని సంవత్సరాలు నుంచి పెంచారు, ఎలా ట్రైన్ చేశారు?
ఇది ఇంట్లో పుట్టిన పిల్లే, బయట బయట కొనుక్కురాలేదు, ఇంట్లో పుట్టిన పిల్లే. దీనికి రోజు జీడిపప్పులు, బాదం పప్పులు అని, కైమాలని, దీనికి నాష్టాలని, వేడి నీళ్ళ పోతలని, శాఖలని రోజు దీనికి సేవలు చేసాం. మిగతా ఏంటంటే సేవలు చేసాం దీనికి.
ఇప్పుడు ఇప్పుడు మీరు ఇదే మొదటిసారా, ఇంతకు ముందు కూడా వేసేవాళ్ళ?
ఇంతకుముందు చాలాసార్లు వేసా, పొద్దున్న కూడా వేసా.
ఎన్ని గెలిచినాయి ఏమన్నా?
పొద్దున్న రెండు కొట్టి రెండు కొట్టినాయి, రెండు వేసా, రెండు కొట్టినాయి, ఓడిపోలేదు, ఓడిపోలేదు.
ఏమన్నా రెండు ఏమన్నా ఓడిపోయినాయా? ఓకే, ఇప్పుడు మీరు గెలిచారు కదా, మీకు రెండు కోళ్ళు వచ్చి ఉంటాయి కదా, వాటిని ఏమంటారు, కోసలు, వాటిని ఏం చేస్తారు?
ఒకటి చచ్చిపోయింది, మేము చచ్చిపోయింది తినాం, బతుకుంటేనే తింటాం.
ఓకే ఓకే,
ఒకటి తెలిసిన వాళ్ళు ఉంటే ఇక్కడైతే ఇచ్చేసాం. ఒకటి ఒకటి ఉంది, అది కోసుకున్నాం, అది తింటాం అంతే.
ఎలా ఉంటుంది అంటే అట్లా ఓడిపోయిన కోడి గెలి అంతేనా?
దీని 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 టేస్ట్ అసలు వేరు. దీనికి వచ్చే టేస్ట్ ఆ జీడిపప్పు ఆ మటన్ టేస్ట్ కూడా రాదు.
ఎప్పుడు లేనంత ఇదిగా సంబరాలు బాగా జరుగుతున్నాయి అంటున్నారు, నిజమేనా? అంటే ఎక్కడెక్కడి నుంచి వచ్చారు?
అవునన్న, ఇక్కడిక్కడే మూడు బర్రెలు ఉన్నాయి, ఇక్కడికిక్కడే మూడు ఉన్నాయి. ఇంత జనాభా ఉన్నారు, ఇంత క్రౌడ్ ఉంది.
ఇది పరిస్థితి. గతంలో ఎన్నడూ లేని విధంగా గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి జనం పెద్ద ఎత్తున తరలి వచ్చారు. చాలామంది చూసి ఆనందిస్తున్నారు, చాలామంది డబ్బులు తీసుకొస్తున్నారు. మొత్తం రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చి ఈ యొక్క ఇది కోడి పందాలు తెలిసిన. ఏంటి బాబా, ఏంటి డబ్బులు పట్టావు? అసలు
డబ్బులేనండి, లక్షలు కురిమిచ్చేస్తాం. పది లక్షలు తెగినాయి ఇప్పటికి పోయినాయి.
పది లక్షలు వచ్చినాయా? ఓకే, అయినా కానీ ధైర్యం తగ్గలేదు అంతే.
సరదాగా ఉంటాం మనం. ఎప్పుడో వేసే సంవత్సరానికి ఒకసారి అది సరదా.
ఎక్కడి నుంచి వచ్చారు?
బ్రాహ్మణపాడు Kolla ఆనంద్గా team,
Very very good. అంత మీదే సొంత టీము.
కొల్లా ఆనందం బాబాయ్ నేను.
Very good. ఎలా ఉంది జనం ఇంత మంది రావడం సంబరం?
అయితే మెయిన్ సర్లేదు, ఈ బిర్రి మెయిన్ సర్లేదు.
ఓకే
ఎవరు బిర్లు ఎవరు ఉండకూడదు.
ఓకే
నేను ఒరిస్సాలో పందాలు చూసా, బీహార్లో చూసా, ఇంత చండాలంగా ఎప్పుడూ లేదు.
ఓకే.
మెయిన్ సర్లేదు, మెయిన్ కరెక్ట్గా ఉండాలి. అది
ఇది పరిస్థితి. ఇది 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 ఇది
డబ్బులా డబ్బులు ఏముంది, పది లక్షలు పోతే పది లక్షలు వస్తాయి.
ఇది పరిస్థితి. వాళ్ళు ఒక్కటే ఈ కోడి పందాలు చూడాలి, ఆడాలి అనేటువంటి ధైర్యం. డబ్బులు ఎంత పోయినాయని అన్నారు. చూడొచ్చు, ప్రభుత్వం అయితే మాత్రం స్వేచ్ఛాయుతంగా జరపడానికి ఇచ్చింది. దీంతో అవకా అవకాశం ఈ అవకాశం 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 ఇవ్వడంతో పెద్ద ఎత్తున ఫ్రీ ఫైర్గా ఈ కోడి పందాలు నిర్వహిస్తున్నారు.
యాభై వేలకి వేద్దాం. చూడండి.
దీని మీద కూడా ఎవరు అద్దు అదుపు కూడా లేని పరిస్థితి. అయితే కొంతమంది విమర్శలు అయితే వస్తూ ఉన్నాయి. అంటే పందాలు సాంప్రదాయంగా జరగాలంటూ కోట్ల రూపాయలు చేస్తున్నారు. ఎంతోమంది వచ్చి డబ్బులు పోగొట్టుకొని నిరాశగా పోతుంటే కొంతమంది డబ్బులు వచ్చిన ఆనందంలో ఉంటున్నారు. కానీ వాళ్ళు చాలామంది ఎంతో కొంత డబ్బులు సంపాదించుకోవాలి రావడం, పోగొట్టడం జరుగుతూ ఉంది. కొన్ని వందల కోట్లు ట్రాన్సాక్షన్ అయితే జరుగుతున్నాయి. ఒకటి కాదు, బరి ఏదైతే నూ నూజివీడు దగ్గర ఉన్న మీర్జాపురం కావచ్చు, పెనమలూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి పులిపాక, అలాగే గన్నవరం నియోజకవర్గంతో పాటు భీమవరము, అలాగే గోదావరి జిల్లాలన్నింటిలో కూడా కోడి బర్రెలు బ్రహ్మాండంగా ఉన్నాయి. లక్షలాది మంది ప్రజల యొక్క బర్రెల దగ్గరకు తిలకిస్తున్నారు. ఒక కోడి పందాలే కాదు, మరోవైపున ఏదైతే లోనా బయట ఆట, గుండె ఆటలు, రకరకాల ఆటలు ఆడుతుంటే పిల్లలతో సహా వస్తున్నారు. అయితే ఇది జూదంగా మాత్రం బానిస అవ్వద్దని చెప్పి చెప్తున్నారు. ఏదో పండగ సందర్భం, పండగతోనే పోవాలి, దీన్ని అలవర్చుకోవద్దు అని చెప్తున్నారు. పందాలు కాయడం అయితే తప్పు అయినప్పటికీ పండగ కాబట్టి ఎవరు కంట్రోల్ చేయలేని పరిస్థితిలో ఉంది. ఒక దిక్కున కోర్టు కూడా ఆదేశాలు ఇచ్చింది, ఏదైతే జంతువుని రక్షించాలి, చెందాలి, పశువుని కాపాడాలని చెప్పి. అయినా కానీ ఎక్కడా కూడా ఆగిన పరిస్థితి లేదు. ఇది ప్రతి ఏటా కూడా సంక్రాంతి అనగానే జరిగేటువంటి తంతే ముందు హెచ్చరికలు చేస్తారు, అవన్నీ చేస్తారు. కానీ ఈసారి అయితే మాత్రం ఎక్కడ అలాంటి నియంత్రణ లేకపోవడంతోనే పెద్ద ఎత్తున ఓపెన్గా నగరాలకు ఆనుకునే ఈ యొక్క బర్రెలు కట్టడము, నిర్వహించడం, తరలి రావటం అవుతుంది. ఇది చూడొచ్చు, అసలు ఈ కంటిన్యూషన్గా జరిగే పనిలోనే ఉంది. మూడు రోజులు బర్రెలు తిలకించి ఉన్నారు. తిలకించడానికి ఏదైతే ఎల్ఈడి స్క్రీన్లు కూడా ఏర్పాటు చేసి బర్రెలు నిర్వహించిన పరిస్థితి అయితే ఉంది. మూడు రోజుల పాటు జరిగేటువంటి యొక్క కోళ్ల పందాలు అయితే కోలాహలంగా జరిగినాయి. ఎక్కడ చూసినా ట్రాఫిక్ గంటల గంటలు జామ్ అయిపోయింది. ఎందుకంటే మొత్తం ఎక్కడెక్కడి నుంచో సుదూర ప్రాంతాల నుంచి వచ్చేసి పార్కింగ్ ప్లేస్ లేక ఇవన్నీ ఉన్నారు. రాత్రి బౌలని తేడా లేకుండా ఫ్లడ్ లైట్లు వేసి సెట్టింగ్లు వేసి ఈ యొక్క కోడి పందాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ ఈ యొక్క పందాలను చూసేందుకు వచ్చిన వాళ్ళంతా కూడా కోళ్ళు పట్టుకొని ఫోటోలు దిగటము, వాటిని అందరూ కలిసి ఫ్యామిలీ పరంగా ఆనందం చేయటం కూడా చూస్తూ ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. మొత్తానికైతే మాత్రం ఈ యొక్క సంక్రాంతి అంటే సంక్రాంతి అంటే కోడి కోడ పందాలు అని అంటున్నారు, కోడి అంటే కోట్లు అంటున్నారు. మొత్తానికైతే కోడి పందాలు సంక్రాంతి కాస్త కోడి పందాలు మయమైపోయింది. ఈ కోడి పందాల కోడి పందాల బరులు అయితే మాత్రం కోలాహలంగా తయారైపోయినాయి. బయట ఉన్న వాళ్ళు అది గెలుస్తుంది ఇది ఓడిపోతుంది అని చూస్తూ ఉత్కంఠతో స్పాట్గా ముందుగానే కోడిని చూసి పందాలు పెట్టాలి, ఇదే ఇది పరిస్థితి. ఆంధ్రప్రదేశ్లో సంక్రాంతి సందర్భంగా కోడి పందాలు జరుగుతున్నటువంటి తీరు చూసే వాళ్ళకి కొదువ లేదు, కాసే వాళ్ళకి కొదవ లేదు. నష్టపో నష్టపోతుంటే లాభపడ లాభపడుతుంటే రాజకీయ నాయకులు ప్రభుత్వమే నిర్వహిస్తూ ఉంది.